తిరుపతి జిల్లా కోట మండలం పంతొమ్మిది వందల ఎనభై ఐదు జూలై పదిహేడున కారంచేడులో దళితుల మీద అగ్రవర్ణాలు వారు చేసిన అతి దారుణ కాండను వ్యతిరేకిస్తున్న దళితులు దేశం నడిబొడ్డుకి ఢిల్లీ దాకా తీసుకుని వెళ్లి ప్రజా కోర్టును కారంచేడులోకి తీసుకుని వచ్చి దళితుల మీద జరుగుతున్న దాడులను దేశం వైపులా వ్యాపింపజేసి దేశంలో ఎస్సీ ఎస్టీల మీద జరుగుతున్న దాడులను ఖండించడానికి ఎంపీలు మీద ఒత్తిడి తీసుకుని వచ్చి పార్లమెంటులో ఎస్సీ ఎస్టీ ఆట్రాసిటీ చట్టాన్ని తీసుకుని రావడంలో ప్రముఖ పాత్ర పోషించిన దళిత ఉద్యమకారుడు కత్తి పద్మారావు అని తెలియజేశారు. కారంచేడు ఘటనకు కారకులు ఎవరో ఈ దేశం మొత్తానికి తెలుసునని, ఆ ఘట్ సంఘటన వక్రీకరిస్తూ కత్తి పద్మారావు మీద బురద జల్లాలని చూస్తున్న అగ్రవర్ణ కుట్రపూరిత ధోరణిని ఖండిస్తున్నామని వాళ్ళు తెలియజేశారు. ఈ రోజు అనగా పదిహేడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఆదివారం సాయంత్రం నాలుగు గంటలకు బహుజన ఐక్యవేదిక ఆంధ్రప్రదేశ్ వారి ఆధ్వర్యంలో ఉమ్మడి నెల్లూరు జిల్లా కోట అంబేద్కర్ గారి విగ్రహం వద్ద నిరసన కార్యక్రమం వ్యక్తం చేస్తున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి S C, S T, B C, minority Ambedkar వాదులు ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేశారని వారు తెలియజేశారు.
సమాజం దాన్ని సహించదు, ఖచ్చితంగా వ్యతిరేకిస్తుంది. ఈరోజు మాలా మాదిగలను విభజించి ఏదో చీల్చి చీల్చి ఏదో పబ్బం గడుపుతున్నామని చెప్పి మీ చంద్రబాబు అనుకోవచ్చు, తెలుగుదేశం పార్టీ అనుకోవచ్చు. ఈ తెలుగుదేశం పార్టీని మంట కలిపేదాకా, మట్టి కల్పించేదాకా మా దళితులు నిద్రపోరని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మాలా మాదిగల మధ్య ఉన్నటువంటి విభేదాలు ఏంటంటే మావి ఆస్తి తగాదాలు కాదు, ఆస్తిత్వ తగాదాలు అంతే తప్ప మేమేం ఆస్తులు ఆస్తులు గొడవ పెట్టుకున్నానికేం రాలేదు. మేమందరం బంధువులమి, మేము కలిసి పోరాటం చేస్తాం. ఇప్పుడున్నటువంటి సోషల్ మీడియా ద్వారా ప్రతి ఒక్కరూ చైతన్యం అవుతున్నారు. దళితుల మీద దాడి జరిగి దాడి జరిగితే తీవ్రంగా ఖండిస్తాం, చట్టపరంగా దాన్ని ఎదుర్కొంటాం. అవసరమైనటువంటి చర్యల్ని మేము కూడా తీసుకున్నానికి సిద్ధంగా ఉన్నాం. మీరు ఏ నెపంతో మా మీద దాడులు చేసి మమ్మల్ని హింస
సోదరులు చెప్పినట్టు నలభై సంవత్సరాల చరిత్ర ఇది. నలభై సంవత్సరాలే కాదు, నాలుగు వందల సంవత్సరాలైనా చరిత్ర మారదు. చరిత్ర చరిత్రే. అలాంటి చరిత్రను మార్చేయాలని దగ్గుబాటి వెంకటేశ్వరరావు ప్రయత్నం చేస్తున్నాడు. నీ వల్ల కాదయ్యా, నీ వల్ల కాదు. ఇది కారంచేడులో మాదిగల మీద జరిగినటువంటి మారణ హోమం కాబట్టి వాళ్ళు వీరులు, వాళ్ళు వీరత్వాన్ని చూపించారు. వాళ్ళు చనిపోయినా సరే సమరంలో చనిపోయారు కాబట్టి వారి వీరత్వాన్ని కీర్తిస్తూ, మాదిగ మహావీరులారా, ఆది జాంబవుని వారసులారా, అలుపెరగని ధీరులారా, అశువులు బాసిన అమరులారా, మాదిగ మహావీరులారా, ఆది జాంబవుని వారసులారా, అలుపెరగని ధీరులారా, అశువులు బాసిన అమరులారా, తూర్పున పుట్టేటి పొద్దుల్లో వెలుగులు కొడుకులో, మార్పుకై నిలిచేటి ఉద్యమ బాటలు బిడ్డలో, తూర్పున పొడిచేటి పొద్దుల్లో వెలుగులు కొడుకులో, మార్పుకై నిలిచేటి ఉద్యమ బాటలు బిడ్డలో, మాదిగ మహావీరులారా, ఆది జాంబవుని వారసులారా, అలుపెరగని ధీరులారా, అశువులు బాసిన అమరులారా, జాతి విముక్తిని కోరి సంఘటిత శక్తిగా మారినారు, హక్కుల యుధాన్ని నూరి దిక్కుల ధర ఉరిమి చూసినారు. జాతి విముక్తిని కోరి సంఘటిత శక్తిగా మారినారు, హక్కుల యుధాన్ని నూరి దిక్కుల ధర ఉరిమి చూసినారు. ఆత్మ గౌరవ పోరాటంతో కొడుకులో, జాతిగతి మారుతుందని చాటినారు బిడ్డలో. మాదిగ మహావీరులారా, ఆది జాంబవుని వారసులారా, అలుపెరగని ధీరులారా, అశువులు బాసిన అమరులారా. జో సువార్త. ఈ మున్నంగి సువార్త నీళ్ల కోసం మాదిగల చెరువు దగ్గరికి వెళ్ళింది, మంచి నీళ్ళ కోసం. అక్కడ ఆ ప్రక్కనే ఈ కమ్మవారు చెరువు ఉంది. వీరేం చేశారంటే పోతిన శ్రీనివాసరావు అనే వ్యక్తి వారి పశువులకు పెట్టే కుడితి నీళ్లను ఈ మాదిగల మంచినీళ్ళ చెరువులో కలిపాడు. దీన్ని వ్యతిరేకించింది మున్నంగి సువార్తమ్మ. వ్యతిరేకించి, ఏమయ్యా మేము మనుషులమే కదా, మేము మంచినీళ్ళు తాగే చెరువులో నువ్వు కుడితి కలుపుతున్నావు అని ప్రశ్నించింది. అమ్మో, నన్ను ప్రశ్నించేంత ధైర్యం దీనికి వచ్చిందా అని వెంటనే తన దగ్గర చన్నాకోలుంటే ఆ చన్నాకోలుతో ఆ మీద దాడి చేశాడు. వెంటనే ఈమె బిందె అడ్డం పెట్టింది. బిందె అడ్డం పెట్టేసరికి అతనుకున్నటువంటి ఆ చేతికున్నటువంటి వాచ్ పగిలిపోయింది. ఆయన అగ్రుడ ఆగ్రుడైపోయాడు.
ఇది జరిగింది. సో ఇది జరిగిన తర్వాత ఆ శ్రీనివాసరావు వెళ్ళి గ్రామంలో ఆ పెద్దలు, ఆ కమ్మవారి పెద్దలకు చెప్పుకున్నాడు. అప్పుడు ఈయన అక్కడ పెద్ద, ఆ గ్రామానికి పెద్ద ఎవరు? ఈ దగ్గుబాటి చెంచురామయ్య. అప్పుడు చెంచురామయ్య ఆలోచించి, ఇప్పుడు బిందె తిందంటే రేపు కర్రెత్తుతుందేమోనని వెంటనే అందరితో సమావేశమై ఎక్కడ చెంచురామయ్య ఇంట్లో సమావేశం జరిగింది. ఇది నిజం. సమావేశంలో అందరూ మాట్లాడుకొని బయట నుండి కొన్ని వేల మంది ట్రాక్టర్లలో బరిసెలు, కత్తులు, గొడ్డళ్ళు అన్నీ తీసుకొచ్చి నరకడం జరిగింది. దీనంతటికి కారణభూతుడు దగ్గుబాటి చెంచురాయ రామయ్య, మీ నాన్న. అయితే మీ నాన్న తప్పు చేయలేదు అని, చాలా సచ్చీలుడని, అతనికి ఏ పాపం తెలియదని అబద్ధాలు చెప్తూ వీడియో చేశావు. న్యాయం ఉందా నీకు? చెప్పు, నీకు న్యాయం ఉందా? మీ నాన్న మంచోడైతే నువ్వు మీ ఇంట్లో విగ్రహాలు పెట్టుకో, కానీ మాదిగని చంపినటువంటి మీ నాన్న మంచోడు ఎలా అవుతాడు? అవును, ప్రశ్నించకూడదు మిమ్మల్ని. మిమ్మల్ని ప్రశ్నిస్తేనే చంపేస్తారు, మిమ్మల్ని ప్రశ్నిస్తే కొడతారు, తిడతారు. అదే కదా నా మాదిగ సోదరులు అక్కడ చంపారు, నా మాల సోదరుల్ని చుండూరులో చంపారు. చుండూరులో కూడా ప్రశ్నించారు నా మాలలు. ఏమని ప్రశ్నించారు? సినిమా హాలుకు మీరు టికెట్ పెట్టొచ్చారు, మేము టికెట్ పెట్టొచ్చాం, మీరు మేము సమానమే, మీతో పాటు మేము ఎందుకు కూర్చోకూడదు సినిమా హాల్లో అని చెప్పని ప్రశ్నించారు. ప్రశ్నించినందుకు అక్కడ నా మాల సోదరుల్ని చంపేశారు.
జై భీమ్. ఈరోజు డాక్టర్ కత్తి పద్మారావు మీద దగ్గుబాటి చెంచురామయ్య కుమారుడైనటువంటి దగ్గుబాటి వెంకటేశ్వరరావు కత్తి పద్మారావు మీద గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి దుర్మార్గమైన వ్యక్తిని నలభై సంవత్సరాలు కారంచేడు ఉద్యమం జరిగి ఇప్పటికి కూడా ఆ కళని మరొక ముందే మళ్ళీ ఏదో ఆలోచన చేసి ఈరోజు ఆయన చేసినటువంటి అసత్య ప్రచారం చాలా దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు రెండు రాష్ట్రాల మీద. ఆంధ్ర తెలంగాణ రెండు రాష్ట్రాలు కూడా చాలా బాధాకరమైన విషయం అని చెప్పేసి రా రెండు రాష్ట్రాల్లో దద్దరిల్లిపోతా ఉంది. మిత్రులారా, కత్తి పద్మారావు గారు అంటే ఒక దేశానికి అంబేద్కర్ తర్వాత అంబేద్కర్ గారు అంతోడు. అట్రాసిటీ చట్టాన్ని కొన్ని చట్టాలు తీసుకొచ్చిన వ్యక్తి భారతదేశానికి ఎవరన్నా ఉన్నారంటే డాక్టర్ డాక్టర్ కత్తి పద్మారావు గారు. ఆయన మీద అంత హేళనగా మాట్లాడి పబ్లిసిటీ కోసం చేసుకుంటున్నాడు కత్తి పద్మారావు గారు అని అనడంలోనే వాళ్ళ కుట్ర ఎంతో దాగుందని మాకు అనుమానం ఉంది. మళ్ళీ ఏదైనా కుట్ర పన్నుతున్నారా ఆ ఏరియాలో అని చెప్పేసి అనుమానం ఉంది. మేము దగ్గుబాటి వెంకటేశ్వరరావుకి ఒకటే వార్నింగ్ ఇస్తున్నాం. వార్నింగే ఇది.
ఆ రోజుల్లో సోషల్ మీడియాలు లేవు, ఆ రోజుల్లో ఏమీ తెలియదు, ఎక్కడ ఏం జరిగిందో తెలియదు. ఎక్కడో మా నాయకులు కొంతమంది పోయి, వేల మంది పోయి అక్కడ నిరసనలో కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈరోజు సోషల్ మీడియాలు వచ్చేసాయి. ఈరోజు ఒకటిన్నర కోటి మంది రెండు రాష్ట్రాల్లో ఎస్సీలమే ఉన్నాం. ఒకటిన్నర కోటి ఉన్నాం ఒక ఆంధ్రాలోనే.
జై భీమ్,
రెండు రాష్ట్రాలు ఎత్తుకుంటే మూడు కోట్ల మంది ఎస్సీలు ఉన్నాం. ఈరోజు మీరు కనబడరు మేము అనుకుంటే, ఇది గుర్తుపెట్టుకోండి. అప్పటి రోజులు అనుకుంటున్నారేమో, ఈరోజు ప్రతి ఒక్కరూ మా వాళ్ళు కూడా అంబేద్కర్ పుణ్యాన చదువుకొని బాగున్నారు, బాగా బ్రహ్మాండంగా ఉన్నారు, మీకంటే బాగున్నారు అనుకుంటున్నారేమో. మా వాళ్ళు అయితే రాజ్యాధికారానికి దగ్గరలో లేరు, అదొక్కటే మాకు మైనస్. రాజ్యాధికారం మా చేతికి వచ్చిన రోజు మీరు మా ప్లేస్లో మీరు ఉంటారు, ఇది గుర్తుపెట్టుకోండి. ఇది మేము హెచ్చరిస్తున్నాం. కత్తి పద్మారావు గారిని అనేంత సీన్ నీకు లేదు, అంత గొప్పడు కాదు నువ్వు. నీ బతికంత నువ్వెంత, ఆయన ఎక్కడ?
జై భీమ్.
భారతదేశ